కులాలన్నిటిని కలిపి కులం లేకుండా కుల నిర్మూలన చేయాలి. కానీ వీని రాజకీయ స్వార్థం కోసము ఓ రోజు వెలుమోళ్ళని తిడతా అంటే, ఓ రోజు రెడ్డిళ్ళని తిడతా అంటే, అరే నువ్వు ఒక రెండు కులాలకు నిజంగా నువ్వు రోజు బూట్ పాలిష్ చేయాలరా. ఒకటి మాదిగోళ్ళ కులానికి, రెండు వెలుమోళ్ళ కులానికి. ఎందుకు తెలుసారా? మాదిగోళ్ళు ఏమో నేను భుజాల మీద మోసి ఎమ్మెల్సీ చేసిండు, వెలుమలేమో అధికారంలో ఉన్నా నువ్వెంత హింసించినా, ఎన్ని మాటలు తిట్టినా, ఎన్ని రోత మాటలు తిట్టినా, కేసీఆర్ని కావచ్చు, కేటీఆర్ని కావచ్చు, కవితను కావచ్చు, సంతోష్ రావుని కావచ్చు, మారు పేర్లు పెట్టి ఎంత హేళన గురి చేసి, ఎంత డీగ్రేడ్ చేసి, వాళ్ళ పరువు ఎంత తీసినా కూడా వాళ్ళు నిన్ను శటాన చంపేయలేదురా బాబు. కాబట్టి వాళ్ళ ఫోటో ఒకటి కేసీఆర్ది, మాది వాళ్ళందరి తరపున కలిపి <laughs> నా ఫోటో ఒకటి, రెండు ఇంట్లో పెట్టుకొని ఆ పూజ గదిలో పెట్టుకో. ఏమైనా బొమ్మలు ఉంటే అవి తీసేసి మాకే బొట్లు పెట్టి, కేసీఆర్కి ఒక బొట్టు, నాకు ఒక బొట్టు పెట్టి, రోజు పొద్దున్న లేవగానే స్నానం చేసి సాష్టాంగ నమస్కారం చేయాలి అక్కడికి ఇక్కడికి పడి. మరి అంతే నీ పాపం కడుక్కోవాలంటే. నేను తమాషా అనుకుంటున్నావా? ఎంత కష్టపడరా నేను నీకోసం. ఎన్టీవీలో ఉద్యోగం విడిచిపెట్టి 45,000 శాలరీ విడిచిపెట్టి పార్టీ పెడదామంటే నీ అమ్మ నిజంగానే పార్టీ పెడతారేమో, ఓ యువతకు నిజంగానే అవకాశాలు కల్పిద్దామని నమ్మి అహోరాత్రులు 6 నెలల పాటు ఇల్లు లేకుండా, తిండి లేకుండా, చెట్ల కింద పంటిమి, పెట్టింది తింటిమి, ఎంత కష్టపడ్డాంరా. ఆఖరికి తెలియని పిల్లలేమో వీడు వాని దగ్గర జాబ్ చేసిండేమో అనుకునే కాడికి వచ్చే. నువ్వే నాకు జూనియర్వి, నీకే రాతలు రాయరాదు, నేను వాని దగ్గర పని చేసిన వాడు నాకు శాలరీ ఇచ్చిన కాడికే వచ్చిపని. కాబట్టి తక్షణమే కేసీఆర్ గారి ఫోటో ఒకటి దొరుకుతుంది, నా ఫోటోలు కూడా నీ సెల్లులు ఉంటాయి. ఎందుకంటే నేను నీకు చాలా ఇష్టం, నన్ను ఒక ప్రియుడిలాగా భావిస్తావు నువ్వు. ఒక ప్రియుడిలాగా, ఒక ప్రేయసి ప్రియుని చూస్తే ఎంత తన్మయత్వానికి లోనవుతుందో, నువ్వు నన్ను చూస్తే కూడా గంతే తన్మయత్వానికి లోనవుతావని నాకు తెలుసు. కాబట్టి నా ఫోటోను మీ కాకాయ ఫోటో, రెండు ఫోటోలు పెట్టుకొని పూజ చేయి, పాపాలన్నీ తొలగిపోతాయి. ఓకేనా? రైట్.